ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రియులారా, మనమందరము కూడా ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ సువార్త మనం ఎందుకు చెప్పాలి అంటే, యేసుక్రీస్తు ప్రజలకు తెలియడం లేదు. ఈ యొక్క దుఃఖ దినాలు అని చెప్తున్న మనము ఎంతోమంది దుఃఖములో, వేదనలో, బాధలో నిత్య నరకానికి వెళ్ళి కాలిపోతూ ఉన్నారు. పాతాళములో ఒక వ్యక్తి బాధపడుతూ ఉన్నాడు. కనుక మనము దేవుని యొక్క సువార్త చెప్పాలి అన్నటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఈరోజు మన అంశము సువార్త ఎవరికి చెప్పాలి, మనము ఏమి చెప్పాలి, ఎందుకు చెప్పాలి. సువార్త ఎవరికి చెప్పాలి, ఏమి చెప్పాలి, ఎందుకు చెప్పాలి అన్న విషయాలు మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఈ మాట హెడ్డింగ్ గుర్తుపెట్టుకోవాలి. సువార్త ఎవరికి చెప్పాలి, ఏమి చెప్పాలి, ఎందుకు చెప్పాలి అన్న విషయాలు మనం ధ్యానించబోతున్నాం. మన భారతదేశ జనాభా 142 కోట్లు ఉన్నది. 142 కోట్ల మంది ప్రజలు నశించడం దేవునికి ఇష్టం లేదు మన భారతదేశంలో. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వచనములో అందరూ మారు మనసు పొందాలి. అందరూ మారు మనసు పొందాలంటే వాళ్ళ మతి నుంచి వచ్చినది కాకుండా భగవంతుడు చెప్పిన మార్గములకు రావాలని దేవుని కోరిక ఉన్నది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనములో అందరూ రక్షణ పొందవాలనని దేవుని కోరిక ఉన్నది, దేవుని ఆశ ఉన్నది. అందును బట్టి మన దేశానికి సువార్త వచ్చి 2000 సంవత్సరాలైంది. కానీ ప్రజలు ఇంకా సత్యాన్ని గ్రహించలేక 2% మాత్రమే ఉన్నారు. సువార్తలో రక్షించే శక్తి ఉంది. రోమా 1:16 ప్రకారము సువార్త రక్షిస్తుంది ఒక వ్యక్తిని అన్న విషయం గమనించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనములో ఈ సువార్త వలన మీరు రక్షించబడి ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. ఎంతోమంది దైవజనులు కూడా పనిచేస్తున్నారు. అనేక విధాలుగా సువార్త జరుగుతూ ఉంది. కానీ అయితే మన భారతదేశంలో 2-3% ఇంకా క్రైస్తవులు ఉన్నారు. మరి ప్రతిదినము కొన్ని వేల మంది ప్రభువును ఎరగక చనిపోతూ ఉన్నారు. మరి ఇంకా మరి ఎంతకాలం ఈ ప్రజలు ఇలాగ చచ్చిపోతూ ఉండాలి? మరి ఎక్కడ పొరపాటు జరిగింది అన్న విషయాన్ని మనం గమనించాలి. యేసు ప్రభు చెప్పినట్లు చేస్తే మన భారతదేశం అంతా రక్షించబడతారు. ఆయన ఏం చెప్పినాడు? మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనములో చెప్పినాడు. ఏమని అంటే, మీరు వెళ్ళి సమస్త మనుషులను శిష్యులుగా చేయండి అని ప్రభు చెప్పి ఉన్నాడు. కనుక మనము వెళ్ళి సమస్త మనుషులను శిష్యులుగా చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది.
యేసు ప్రభు వెల్లుడి అన్నాడు. యేసు ప్రభు సమస్త జనులను అన్నాడు. యేసు ప్రభు శిష్యులుగా మీరు నేర్చుకొని శిష్యులుగా వాళ్ళని తయారు చేయండి అన్నాడు. దేవుని యొక్క వాక్యము గైకొనేటట్టుగా చూడండి. మాట్లాడుటకు నిదానించువాడు, అలా కోపించి నిదానించువాడు, దేవుని సన్నిలో వాక్యానుసారంగా గైకొనివాడై ఉండాలి. కనుక ఆజ్ఞ మనం తప్పక పాటించవలసిన అవసరత ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఆది సంఘాన్ని మనం గమనించినట్లయితే ఆది సంఘములో మొట్టమొదటి 300 సంవత్సరాలు ఆత్మల రక్షణ జరిగినట్టు ఇప్పుడు ఎప్పుడు కూడా అది జరగలేదు. ఇంకా ఎందుకు అలాగా అప్పుడు ఆత్మల రక్షణ అంత బాగా జరిగిందంటే, అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 42వ వచనంలో వారు దేవాలయములో కూడుకునేవారు, ఇంటింటను కూడుకునేవారు. దేవాలయములు కూడుకుని ఉత్సవం వలె దేవుని ఆరాధించేవారు. ఇంటింటా కూర్చొని దేవునికి ఆత్మల రక్షణ కార్యం జరిగించి వాళ్ళు చక్కగా నేర్పించేవాళ్ళు. అందుకే అనేక మంది యొక్క రక్షణ పొందినట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, చాలామంది ఈనాడు ఎందుకు అలా అందరూ సువార్త చెప్పాలని దేవుని వాక్యం. అయితే ఇప్పుడు ఒక సేవకుడు మాత్రమే చెప్పాలని నేటి నినాదం ప్రజలకు. దేవాలయంలోని ఇంటింటిని వాళ్ళు కూడుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఎక్కడ కూడుకుంటున్నారు? ఇంట్లో సంఘంలో మాత్రమే కూడుకుంటున్నారు, కానీ గృహాల్లో మనం కూడుకోవడం లేదు. అందుకే దేవుని యొక్క పని జరగకుండా పోతూ ఉంది. ఎవరికి చెప్పాలో తెలియదు, ఏం చెప్పాలో తెలియదు, ఎందుకు చెప్పాలో తెలియదు ప్రజలకు. ఇది మనం గమనించాలి. చాలా మటుకు నేటి దినాల్లో ప్రజలకు ఎవరికి సువార్త చెప్పాలనో తెలియదు, ఏమి చెప్పాలనో తెలియదు, ఎందుకు చెప్పాలనో తెలియక సువార్త చేయడం లేదు ప్రజలు. ప్రియులారా, ఎవరికి సువార్త చెప్పాలి? ఒకటి, ఎవరికి సువార్త చెప్పాలి అంటే బైబిల్ ఏం చెప్తుందంటే అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 31 వచనములో ప్రభువైన యేసునందు విశ్వాసముంచప్పుడు నీవును నీ ఇంటివారు రక్షించబడతారన్నారు. నీ ఇంటివారు అనే దగ్గర గ్రీకులు వైకాస్ అని ఉంటుంది. వైకాస్ అంటే నీ ఇంటిలో ఉన్నవారు, అనుదినము నీతో కలిసేవారు, నీ వీధిలో ఉన్నవారు, నీ సంఘములో ఉన్నవారు, నీ సమాజంలో ఉన్నవారు, నీ బంధువులు, నీ వైకాసు. అలాగా నువ్వు డ్యూటీ చేసే దగ్గర అనుదినం కలుస్తుంటావు, నువ్వు చదువుకునే దగ్గర అనుదినం కలుస్తూ ఉంటారు. అలాగా ప్రతి వ్యక్తి ఇంటిలో ఉన్నవాడు రక్షణ పొందాలి, వీధిలో ఉన్నవారు రక్షించబడాలి, సంఘంలో ఉన్నవారు రక్షించబడాలి, సమాజంలో ఉన్నవారు నిత్యము నువ్వు కలుస్తున్నటువంటి వారందరూ కూడా సువార్త వినాలి. అది దేవుని యొక్క కోరిక అనే విషయం మనం గమనించాలి. కనుక మానవులందరూ కూడా సువార్త విని వాళ్ళ జీవితం ధన్యం చేసుకోవాలి అన్న విషయం మనం గమనించాలి. కనుక ఎవరికి చెప్పాలి సువార్త అంటే ఇంట్లో ఉన్న వారికే చెప్పాలి, అనుదినం నీతో కలిసే వారికి చెప్పాలి, నీ వీధిలో ఉన్న వారికి, నీ ఇంటి ఎదురున్న వారికి, నీ ఇంటి ఎడం పక్కన కుడి పక్కన ఉన్న వారికి, అనుదినము కలిసేవాటువంటి వారు, పాలు పోసే వాళ్ళకు సువార్త చెప్పాలి, పేపర్ వేసే వాళ్ళకు సువార్త చెప్పాలి. దేవుని యొక్క ప్రేమను నీ ఇంట్లో ఉన్న వారికి, వీధిలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి చెప్పాలి అన్నటువంటి విషయం చూస్తున్నాం. నీకు సంబంధించిన వారందరికీ సువార్త చెప్పాలి.
నోవాహు ఆనాడు తన ప్రజలకు సువార్త చెప్పినాడు. రాహాబు తన ఇంటి వారికి ఆమె తన దేవుని సన్నిధిలో చేర్చుకుంది. లుదియా తన ఇంటి వారికి సువార్త చెప్పింది. జైలు అధికారి తన ఇంట్లో ఉన్న వారందరిని పిలిపించుకొని దైవ సేవకునితో దేవుని వాక్యాన్ని రక్షించబన్నాడు. కొర్నేలి అతడు తన యొక్క బంధువులు అందరినీ కూడా పిలుచుకొని అతడు వాక్యంని రక్షించబన్నాడు. సమరయ స్త్రీ తన ఊరి వారందరికీ సువార్త చెప్పి ఆమెను రక్షించింది. అలాగే ఆంద్రేయ తర్వాత తన సహోదరుడైనటువంటి పేతురును తీసుకొచ్చినాడు. తర్వాత పిలుపుని తీసుకొచ్చినాడు. పిలుపు వెళ్ళిన నతనయేలును తీసుకుని వచ్చినాడు. ఈ రీతిగా ఒకరినొకరు వాళ్ళ ఇంటి వారిని, వీధి వారిని, ఊరి వాళ్ళని తీసుకుని వచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, కనుక ఇక్కడున్న మనందరం గమనించాలి, మనము సంఘ కార్యక్రమాలు, సువార్త సభలు ఫలితము తక్కువ. ప్రతి ఒక్కరికి ఇంటింటిలో సువార్త వ్యక్తిగతంగా చెప్పడం ఫలితం ఎక్కువ. ఇక్కడ మిమ్మల్ని అడుగుతున్నాను, సభల ద్వారా ఎంతమంది రక్షించమన్నారు? ఎవరు లేరు. టీవీ ద్వారా ఎంతమంది రక్షించమన్నారు? ఎవరు లేరు. అలాగనే సువార్త వీధులలో సువార్త చేసుకుని బిళ్ళ ద్వారా ఎంతమంది రక్షించమన్నారు? ఎవరో తక్కువ. మేము చాలా ఏళ్ళ నుంచి సువార్త చెప్తున్నాం, మీ కరపత్రిక తీసుకొని రక్షించబన్నామనే వారు ఇంతవరకు ఒక్కరు కూడా లేరు. కనుక మరి ఇక్కడున్న మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఎట్లా రక్షించబన్నారు అంటే ఎవరో ఒకరు వచ్చి మీ అమ్మో, మీ నాయనో, చెల్లో, తల్లో, భార్యో, భర్త, పిల్లలో, కుటుంబం వ్యక్తిగతంగా వచ్చి సువార్త చెప్పడం ద్వారానే రక్షించబన్నారు. సమరయాస్త్రీ ఎట్లా రక్షించబడింది? వ్యక్తిగత సువార్త ద్వారానే. పేతురు ఎట్లా రక్షించబడిన వ్యక్తి సువార్త, ఆంద్రేయ వ్యక్తిగత సువార్త ద్వారానే, సమరయాస్త్రీ వ్యక్తిగత సువార్త ద్వారానే, వ్యక్తిగతంగా సౌలు రక్షించబడింది, దేవుని దర్శించినాడు. ఈ రీతిగా మనం గమనిస్తే వ్యక్తిగతంగా ద్వారానే చాలామంది రక్షించబడతారు. ఈనాడు 100కి 95% ఎట్లా రక్షించబడతారు ప్రజలంటే పర్సనల్గా వ్యక్తిగత సువార్త ద్వారా, పర్సనల్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళకి దేవుని యొక్క ప్రేమను చెప్పడం ద్వారానే వాళ్ళు రక్షించబడతారు అన్నటువంటి విషయాన్ని గమనించాలి. మరి ఈ వ్యక్తిగత సువార్త మన ఇంట్లో వాళ్ళు కానీ వీధి వాళ్ళు కానీ ఎవరికైనా చెప్తున్నప్పుడు ఏం చేయాలంటే మనము ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి అని అంటే ఈ ఐదేళ్ళు పెట్టి కూడా మనం ప్రార్థన చేయాలి. ఒకటి, ఇది వైకా అంటే ఇది ఆ యొక్క శ్రేష్టమైనది, ప్రాముఖ్యమైనటువంటి ఏలు బొట్టినేలు. ప్రభువా, నీవు ఈ ప్రజలను ఏ విధంగా ప్రాముఖ్యమైన వారు ఎంచి ఈ సకల మానవ జాతి పాపులై ఉండగా వారిని నువ్వు ప్రేమించి వారిని ముఖ్యమైన వారికి ఎంచి వారి కోసం నువ్వు దిగివచ్చి మానవులను ప్రేమించినట్టుగా నాకు కూడా అలాంటి ప్రేమ దయచేయమని మనం ప్రార్థన చేయాలి. తర్వాత ఈ సూపుడు వేలు ఏంటంటే వారి మనోనేత్రాలకు ఉన్న గుడ్డితనం తొలగించమని 2 కొరింథీ 4:4 వచ్చిన ప్రకారం వారి మనోనేత్రాలకు ఉన్న గుడ్డితనం తొలగించమని ప్రార్థన చేయాలి. తర్వాత మనం ఇక సూపుడు వేల మధ్యలో ఉన్నటువంటి వేలు ఏంటంటే పరిశుద్ధాత్మదేవ, ఓ పరిశుద్ధాత్మదేవ, వాళ్ళు వారిని పాపులను ఒప్పింపజేయి, వారు ఇదిగో నీతిని గురించి ఒప్పింపజేయి, తీర్పుని గురించి ఒప్పింపజేయమని పరిశుద్ధాత్మదేవుని అడగాలి. ఈ యొక్క ఉంగరపు వేలు ఏంటంటే సంబంధాలు. ప్రభువా, నేను వారిని ప్రేమించి వారితో మంచి సంబంధం పెట్టుకోవడానికి సహాయం చేసి, స్త్రీలైతే స్త్రీలు, పురుషులైతే పురుషులతో సంబంధాలు పెట్టుకొని వారికి నేను సువార్త చెప్పడానికి సహాయం చేయమని మనం అడగాలి. తర్వాత చిటికినేలు తగ్గించుకున్నట్టుగా నన్ను నేను తగ్గించుకుని వారి ఇంటికి వెళ్ళడానికి సహాయం చేయమని మనం ప్రార్థన చేయాలి. ఈ 5 వేలు పెట్టి మనం ప్రార్థన చేసి ఎవరికైతే మనం సువార్త చెప్పాలనుకుంటున్నామో వారి కోసం మనం ఈ విధంగా ప్రార్థన చేసినట్లయితే వారి చెవులు తెరవబడతాయి వాక్యం వినడానికి, వాళ్ళ హృదయం తెరవబడుతుంది లోపల కుమ్మరించబడడానికి, వారి మనసు కూడా తెరవబడుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం. తర్వాత మనము సువార్త ఎవరికి చెప్పాలన్న విషయం తెలుసుకున్నాం. రెండవది, సువార్త ఏమి చెప్పాలి, సువార్తలో ఏముండాలి, ఏమి చెప్పాలి వాళ్ళకు అని అంటే, ఒకటి నీ కథన చెప్పాలి, రెండవది యేసు కథన్న చెప్పాలి. నీ కథ అంటే ఏంది? సాక్ష్యం. సాక్ష్యము చెప్పే విధానం 5 ఏళ్లతో సాక్ష్యం చెప్పొచ్చు. ఒకటి పర్మిషన్ తీసుకోవడం. ఏమని పర్మిషన్ తీసుకోవడం? అయ్యా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగచ్చా అని అడగాలి. అడగండి అంటారు. అప్పుడు ఇంకొక ప్రశ్న వేయాలి. ఏమని అంటే, నీ జీవితంలో బాగా సంతోషించిన దినం, బాగా గుర్తుండిన దినం ఏదైనా మీకుందా అని అడగాలి. అప్పుడు ఆయన ఉంది అంటాడు, లేకపోతే లేదంటాడు. అప్పుడు మనం ఇంకొక ప్రశ్న అనుమతి తీసుకోవాలి. ఏమని అంటే, అయ్యా మరి నా జీవితంలో జరిగినటువంటి గొప్ప సంఘటన ఉంది, మీతో పంచుకోమంటారా అని చెప్పాలి. పంచుకోండి అంటారు. అప్పుడు అనుమతి ఇది అయిపోయింది. అనుమతి తీసుకున్న తర్వాత ఈ వేళ ఏంటంటే ప్రభువును నమ్మకముందున్న జీవితం. ప్రభువును నమ్మకముందు ఎలాగున్నాము, నేను ఎలాగున్నానంటే సినిమాలు చూసేవాని, దొంగతనాలు చేసేవాని, అబద్ధాలు ఆడేవాని, టీవీ జబ్బుతో బాధపడుతున్నాను, మనశ్శాంతి లేక దరిద్రత బాధపడుతున్నాను, నిద్ర పట్టేది కాదు, చాలా ఘోరమైన స్థితిలో నేనున్నాను. ఇది ప్రభు నమ్మకంతో నా జీవితం. ప్రభువును మరి ఎట్లా నమ్ముకున్నాను, ఎవరికి నమ్ముకున్నానంటే, ఒకరోజు వ్యక్తిగతంగా ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఒక ఆయన కరపత్రిక ఇచ్చి మనం తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి అని విషయం నాకు కూర్చొని ఆయన చెప్పినాడు. ఆయన దైవసేవకుని దగ్గరికి తీసుకెళ్ళినాడు. తీసుకెళ్ళి దైవసేవకుని ద్వారా నాకు అనేక సత్యాలు నేర్పించినాడు. అప్పుడు దైవసేవకుడు నన్ను కూర్చోబెట్టుకుని ఏం చెప్పినాడంటే, నాయన, మానవులమైనటువంటి మనం అందరం కూడా దేవుని వలన కలగజేయబన్నాం. దేవుని వలన కలగజేయబడిన మనము పాపం మానవుని దేవుని వేరు చేసింది. వేరైన మానవుడు దేవుని చేరాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల భాగమే అనేకమైన మతాలు వచ్చినాయి. అయితే ఏ మతము కూడా ఎవరిని దేవుని దగ్గర చేర్చలేక అందరూ నిస్సహాయులైపోతున్నారు. ఏది కొత్త మతం వచ్చినా దీంట్లో చేరుతానేమో, దీంట్లో చేరుతానేమో ఆ కొత్త పత్తులన్నీ అలమటిస్తున్నారు. ఒకే దెబ్బతో పని అయిపోతే ఇంకా రెండో రాయి సారాల్సిన అవసరం లేదు కదా. కనుక వాళ్ళ మతం అది మతి నుండి పుట్టింది మతము. కనుక మతాలు మనిషిని దేవుని దగ్గర చేర్చలేని నిస్సహాయులై ఉన్నారు. ఇటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న మానవులను దేవుడు ప్రేమించినాడు. ప్రేమించిన దేవుడు మానవుడిగా భూమి మీదకి దిగి వచ్చినాడు. వచ్చిన దేవుడు మానవుని యొక్క పాప పరిహారం కొరకు రక్తము గార్చినాడు. రక్తము చిందించి ఆయన మన కొరకు మనం చేసిన బాకీనంత వెల చెల్లించి ఆయన బాకీ తీర్చినాడు. మనము చావలసి ఉండగా, పాపానికి వచ్చు జీతం మరణము గనక మనము చావలసి ఉండగా ప్రపంచంలో ఉన్న ప్రతి మానవులను ఆయన సృష్టించినాడు గనక ప్రతి మానవుని యొక్క పాప పరిహారం కొరకై ఆయనే చనిపోయినాడు.
ఆయన చనిపోయి ఆయన సమాధి చేయబడినాడు. సమాధి చేయబడి మూడవ దినము తిరిగి లేచినాడు. లేచి పరలోకానికి మార్గం ఏర్పాటు చేసినాడు. దేవునికి మానవునికి సంబంధాన్ని ఏర్పాటు చేసినాడు. ఈ సత్యాన్ని నమ్మిన వారు పరలోక రాజ్యం చేరుతారు. ఈ సత్యము నమ్మని వారు నిత్య నరకం పొందుతారు. ఈ సత్యము నమ్మిన వారు దేవుని కుమారులు అవుతారు. దేవుడు మనకు తండ్రి అవుతాడు. తండ్రి తన కుమారుని చేపట్టుకుని నడిపించినట్టుగా భూమి మీద ఉన్నంత వరకు మనం తొట్టిల్లకుండా ఆ తండ్రి మన చేపట్టుకుని చక్కగా నడిపిస్తాడు అనేటువంటి విషయము నేను సువార్త విన్నాను. విని ప్రభు అయిన యేసుక్రీస్తును నా దేవుని అంగీకరించి 1982 సంవత్సరంలో ప్రభు అయిన యేసుక్రీస్తును నా రక్షకుని అంగీకరించి బాప్తీసం కూడా తీసుకున్నాను. ప్రియులారా, 1982 సంవత్సరం ఏప్రిల్ నెల 17వ తారీఖున ప్రభువును నా స్వరక్షను అంగీకరించి దేవునిగా తెలుసుకొని నా జన్మ ధన్యం చేసుకున్నాను. అలాగా ప్రభు నమ్మిన తర్వాత మరి ఏమైంది అని అంటే, ఇప్పుడు ఈ యొక్క ఉంగరమేలు ప్రభు నమ్మిన తర్వాత జీవితం ఎలాగుంది? ప్రభు నమ్మిన తర్వాత సినిమాలు మానేసినాను, దొంగతనం మానేసినాను, అబద్ధాలు మానేసినాను. ప్రభు నమ్మిన తర్వాత మనశ్శాంతి ఉంది, మంచి నిద్రపడుతుంది, టీబీ జబ్బు పోయింది, ఆరోగ్యంగా ఉన్నాను, ఇప్పుడు సంతోషంగా సమాధానంగా ఉన్నాను, దేవుని వాక్యం చదువుకుంటున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను. అప్పుడు అంతకుముందు నిరీక్షణ లేదు, ఇప్పుడు నిరీక్షణ ఉంది. అప్పుడు సంతోషం లేదు, ఇప్పుడు సంతోషం ఉంది. అప్పుడు ఏంటో ఏమైపోతానో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను ఈ లోకం విడిచిన దేవునితో ఉంటానని నిరీక్షణ నాకుంది. ఇది ప్రభు నమ్మిన తర్వాత నా జీవితంలో గొప్ప చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషం గలవాడని ఆనందిస్తూ ఉన్నాను. ఒకవేళ నేను యేసుక్రీస్తుని నమ్మకుండా ఉన్నింట్లే చిటికిన వేలు, యేసుక్రీస్తుని నమ్మకుండా ఉన్నింటే ఏమైందంటే, నేను అట్లనే ఇంకా దొంగతనం చేశాను, అట్లే అబద్ధాలు ఆడుతూ ఉండేవాడిని, ఇంకా అట్లే సినిమాలు చూస్తూ ఉండేవాని, అట్లే నేను ఇంకా మనశ్శాంతి లేక ఉండేవాడిని, నిద్ర పట్టకుండా ఒకవేళ అదే రోగముతో నేను చచ్చిపోయి నరకానికి వెళ్ళిండేవానేమో. కనుక ఈ విధంగా మనం సాక్ష్యం చెప్పాలి. 5,000 ద్వారా మనం చక్కగా సాక్ష్యం చెప్పాలి. నా జీవితంలో ఈ 5,000 ద్వారా నేను సాక్ష్యం చెప్పినాను కనుక నా కథన్నా చెప్పాలి, యేసు కథన్నా చెప్పాలి. ఇది నా కథ, ఈ యొక్క 5,000 ఉపయోగించి సాక్ష్యం చెప్పడం. తర్వాత మనము యేసు కథ ఎలా చెప్పాలి అని అంటే, ఒకసారి ఇలా చూడండి. ఈ యేసు కథ మనం ఎలాగ చెప్పాలి అని అంటే, యేసు కథ ఇలాగుంది. ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ మానవులం మనం ఉన్నాం. ఇక్కడ దేవుడు, ఇక్కడ మానవులం. కనుక దేవుడు మానవులను కలగజేసినాడు ఒకటి. రెండవది ఏంటంటే పాపము దేవుణ్ణి మానవుణ్ణి వేరు చేసింది. మూడవది, ఏదైనా మానవుడు దేవుని చేరాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. నాలుగవది, దేవుని చేరలేక నిస్సహాయుడై ఉన్నాడు. ఇది మానవుని యొక్క జీవితం. ఈ విధంగా మొదటి పటములో మనం 4 విషయాలు చెప్పి వాళ్ళకు దేవుని యొక్క సువార్త మొదటి విషయంలో చెప్పాలి. చూడండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు మానవులమైన మనందరం నిస్సహాయమై ఉన్నప్పుడు మనల్ని చూచినాడు, చూచి మనల్ని ప్రేమించినాడు.
దేవుడు నిస్సహాయమైనటువంటి మానవులను చూచి ప్రేమించినాడు ఒకటి. రెండవది ఏంటంటే ప్రేమించిన దేవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చినాడు. భూమి మీదకి వచ్చిన దేవుడు మూడవది మన పాప పరిహారం కొరకు ఆయన శిలువలో తన రక్తమంతా మన కొరకు చిందించి వెల చెల్లించినాడు. వెల చెల్లించి మనకు బదులుగా ఆయన మరణించినాడు. మనకు బదులుగా ఆయన మరణించినాడు. ఈడ నాలుగు విషయాలు కనుక, ఒకటి, నిస్సహాయమైన మానవులను దేవుడు ప్రేమించినాడు. ప్రేమించిన దేవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చినాడు. భూమి మీదకి వచ్చిన దేవుడు మానవుని యొక్క పాప పరిహారం కొరకై తన రక్తమును చిందించి వెల చెల్లించినాడు. వెల చెల్లించడమే కాకుండా మనకు బదులుగా ఆయన మరణించి ఆయన జీవం మనకి ఇవ్వడానికి మనకు బదులుగా ఆయన మరణించినాడు. ఇక్కడ మరణించి తర్వాత ఇక్కడ చూడండి, మరణించిన దేవుడు ఆయన సమాధి చేయబడినాడు. మరణించిన దేవుడు ఇక్కడ సమాధి చేయబడినాడు. ఈ భూమి మీద సమాధికి కావలి పెట్టింది ఈ ప్రపంచంలో యేసు ప్రభు సమాధికే. ప్రియులారా, ఎందుకంటే ఆయన చనిపోయి తిరిగి లేస్తానని ఎప్పుడు చెబుతూ ఉండేవాడు. అందుకే వాళ్ళు అన్నారు, సమాధికి రోమా సైనికులు బందోబస్తు చేసినారు, ముద్ర వేసినారు. అయితే వాళ్ళు ఎంత భద్రపరిచిన సమాధిని 3 దినాల్లో లోపల ప్రభువైన యేసుక్రీస్తు మూడో దినమ తిరిగి లేచినాడు. ఆయన సజీవుడై లేచినాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. మానవులమైన మనందరం చచ్చిపోతే తిరిగి లేవు ఇంకెప్పుడు కూడా ఈ భూమి మీద ఉన్నంతకాలం. అయితే యేసుక్రీస్తు చనిపోయి తిరిగి ఆయన లేచినాడు. ఎందుకంటే ఆయన పాపం లేనివాడు, పాపం ఎరగనివాడు, పాపం చేయనివాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. కనుక పాపం చేసే వాని మీద మరణం ఏలుతుంది కానీ పాపం లేని వాని మీద మరణం ఏలదు. అందుకే యేసుక్రీస్తు తిరిగి మూడో దినమున లేచినాడు. కనుక ప్రియులారా, పాపులమైన మనము పాప పరిహారం పొందాలంటే పాపము లేని నామము యేసునామం ఒక్కటే పాప పరిహారం చేస్తుందన్న విషయం గమనించాలి. కనుక ఆయన తిరిగి లేచినాడు. లేచి ఆయన ఏం చేసినాడంటే పరలోకానికి మార్గాన్ని ఏర్పాటు చేసినాడు. ఇక్కడ నుంచి ఇక్కడికి, భూలోకం నుంచి పరలోకానికి మార్గం ఏర్పాటు చేసి మానవుణ్ణి దేవుని కలిపినటువంటి వాడే ప్రభువైన యేసుక్రీస్తు. దేవునికి మానవునికి మధ్యవర్తిగా ఉండి ఆయన ఇద్దరిని సమాధానపరిచినాడు. తండ్రి ఇంటికి చేరడానికి మార్గం ఏర్పాటు చేసినాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవడు మోక్షం చేరలేడు అన్నాడు. ఈ భూమి మీద నుంచి పరలోకానికి చేరాలంటే ఒక దారి ఉంది, ఆ దారే యేసుదారి. ఈ యేసుదారి యేసుక్రీస్తు నామధారి అయినటువంటి యేసుదారిలో మనందరం కూడా వెళితే ఇదే శిలువదారి, ఇదే ప్రేమదారి, ఇదే యేసుదారి, ఇదే పరిశుద్ధమైనటువంటి దారి. ఈ మార్గములో ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనం మోక్షం చేరగలం. ప్రియులారా, ఊరికెళ్ళే త్రోవ ఎవరైనా తప్పు చెప్తే తిరిగి రావచ్చునేమో కానీ మోక్షానికి వెళ్ళే త్రోవ తప్పు చెప్తే తిరిగి రావడానికి లేదు. అది వన్ వే ట్రాఫిక్, అంటే వెళ్ళిపోవాల్సింది నరకానికి. అందును బట్టి ఈ ఊరికి వెళ్ళే త్రోవను కరెక్ట్గా చెప్పినవాడు, ఈ చూసి వచ్చినవాడు, పరలోకం నుంచి వచ్చినవాడు, పరలోకానికి వెళ్ళిపోయినవాడు, పాప పరిహారం చేసి మానవునికి మోచన కలుగజేసిన వాడు యేసుప్రభే చెప్పాలి మోక్షానికి దారి, కానీ ఎవరు చెప్పలేరు. అందుకయ్యే చెప్పలేకపోవడం ద్వారానే పుట్టగొడుగుల మాదిరి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే దారి తెలియనోడు ఎటు చెప్తే ఎటు పోతుంటాడు, ఎటు చెప్తే ఎటు పోతుంటాడు. కనుక దారి తెలియదు కనుక ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, యేసుక్రీస్తుని తెలుసుకున్న వారు ఎక్కడైనా ఒకే నామమే చెప్తారు. ఆ నామమే యేసునామం. యేసునామమే యేసుదారి మోక్షదారి, యేసుదారి పరలోక మార్గమునకు దారి తీస్తుంది కనుక ప్రతి ఒక్కరు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని మనం చేస్తున్నాను. తర్వాత యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి పరలోక రాజ్యం ఉంటుంది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచని వారు నిత్య నరకానికి వెళ్తారు. అది విషయం మనం గమనించాలి. కనుక ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు వారు మోక్షం చేరుతారు. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచని వారు నరకానికి వెళ్తారు. ఇక్కడ మధ్యలో ఒక చేయి పట్టుకున్నాడు, ఇద్దరు రెండు చేతులు కనపడుతున్నాయి. పరలోకమున దేవుడు భూమి మీద ఉన్నటువంటి భక్తుని చేయబట్టుకొని భూమి మీద తొట్టిల్లకుండా ఆయన తండ్రి వలె కొడుకును కాపాడుకుని పోయినట్టుగా ఒక సంతలో కానీ ఒక తిన్నాళ్ళు కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కొడుకుల పిల్లల చేయి తల్లిదండ్రులు పెట్టుకుంటారు, ఎందుకంటే వాడు కాటు పడతాడేమో అని. అలాగే మనము మాయదారి లోకములో మనం మాయలో పడిపోకుండా ఉండడానికి మన చేయి పట్టుకొని మనల్ని చక్కగా నడిపించగలిగిన తండ్రి వలె ఉంటాడు. కనుక ఈయన మనకు తండ్రి అయి ఉంటాడు. అందుకే మనం అనాథలుగా, దిక్కులేని వారం కాదు, ఒంటరి వారం కాదు. తండ్రి కలిగిన పిల్లలు ఎన్నడూ అనాథలు కాదు గనక ఆ పరలోకపు తండ్రి మనకు చల్లగా చక్కగా సహాయం చేస్తాడు అని మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. కనుక ఏమి చెప్పాలి అంటే నీ కథన్నా చెప్పాలి, యేసు కథన్నా చెప్పాలి. అలాగ చెప్పడం ద్వారా ఏమవుతుందంటే మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తామన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మరి ఈ సువార్త కథ, మరి మనము ఈ కథను దేవుని సువార్త ఎలా చెప్పాలి అంటే మనం ఈ కార్డు ద్వారా కూడా చెప్పాలి, సాక్ష్యం ద్వారా చెప్పాలి. మనం దేవుని యొక్క ప్రేమను చెప్తే సహాయం చేస్తాడు దేవుడు. తర్వాత చివరిగా ఎందుకు చెప్పాలి ఈ సువార్త, ఎందుకు చెప్పాలి అని అంటే నాలుగు విషయాల కొరకు మనం చెప్పాలి. ఒకటి, పరలోకం పిలుపు. పరలోకమున దేవుడు పిలుస్తూ ఉన్నాడు సువార్త చెప్పమని. రెండవది పాతాళపు పిలుపు. మూడవది హృదయంలో నుండి వచ్చే పిలుపు. నాలుగవది దేవుని సన్నిధిలో మనం చూస్తే బయట నుండి వచ్చే పిలుపు. ఈ పరలోక పిలుపు ఏంటో చూద్దాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనములో, నా కొరకు ఎవరు వెళ్తారు, నాకు బదులుగా వెళ్ళి ఎవరు చెప్తారు సువార్త అని తండ్రి అయిన దేవుడు అడుగుతున్నాడు. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనములో మీరు సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని ప్రభు చెప్తున్నాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 19వ వచనంలో మీరు సమస్త మనుషుల దగ్గరికి వెళ్ళి మీరు శిష్యులుగా చేయమని ప్రభు చెప్తున్నాడు. పరలోకములు పిలుపు అంటే దేవుని పిలుపు. దేవుడు పిలుస్తూ ఉన్నాడు, నా బిడ్డలారా నా ప్రేమను లోకానికి చెప్పండి, మీరు వెళ్ళండి, చెప్పండి, శిష్యులుగా చేయండి, నా మార్గం వారికి తెలియచేయండి. నా ప్రజలు లోకములో ఉన్నటువంటి వారు కాపులేని గొర్రెల వలె ప్రజలు విసిగి చెదిరిపోయి ఉన్నారు, వారి యొద్దకు మీరు వెళ్ళండి, నా ప్రేమను చెప్పండి, నా ప్రేమను మీరు కలిగి ఉండండి, నా ప్రేమను చూపండి అని పరలోకపు దేవుడు తన ప్రజలకు చెప్తూ ఉన్నాడు. కనుక మనం అందుకోసమై మనము సువార్త చెప్పాలి. రెండవది, పాతాళములో నుండి పిలుపు వస్తూ ఉంది సువార్త చెప్పండి అని. పాతాళం మనం గమనించినట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయం 27 నుంచి 29 వచనాలు గమనిస్తే ఆ పాతాళములో బాధపడుతున్న ఆ యొక్క ధనవంతుడు అంటున్నాడు, నేను అగ్నిజ్వాలలో యాతన పడుతున్నాను, కాలిపోతున్నాడు, ఇక్కడ నీళ్లు లేవు, యాతన కలిగిన స్థలం, బాధ కలిగిన స్థలం, నేను వేదన కలిగిన స్థలంలో నేనున్నాను. ఈ స్థలానికి నా అన్నదమ్ములు 5 మంది ఉన్నారు, వాళ్ళు కూడా ఈ స్థలానికి రాకుండా ఉండడానికి ఇదిగో ఇతను పంపించి సువార్త చెప్పించండి అని అప్పుడు అడుగుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు ఏమంటున్నా అంటే, నాయన అక్కడ సువార్థికులు ఉన్నారు, వాళ్ళు చెప్తే వింటే సరిపోతుందంటే, లేదు లేదు అయ్యా, చచ్చిపోయినాడు ఒకడు లేస్తే వాళ్ళు ప్రభు నమ్ముకుంటారన్నాడు. నాయన చనిపోయిన వాడు లేచి వెళ్ళి చెప్పినా కూడా వాళ్ళు నమ్మరు, అక్కడున్న దైవ సేవకులు ఉన్నారు సువార్త చెప్పడానికి అన్నాడు. అంటే పాతాళములో నుంచి ఒక వ్యక్తి మొరపెడుతున్నాడు, నా ఇంటికి వెళ్ళండి, మా ఊరికి వెళ్ళండి, మా ప్రాంతానికి వెళ్ళండి, సువార్త చెప్పండి అని పాతాళములో నుంచి ఒక వ్యక్తి మొరపెడుతూ ఉన్నాడు. పాతాళములో నుండి పిలుపు వస్తుంది, వెళ్ళి సువార్త చెప్పండి, సువార్త చెప్పండి అని. అందుకే మనం అందరం కూడా వెళ్ళి సువార్త చెప్పాలి. రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా, రక్షణ లేని వారికి అందరూ కూడా మనం సువార్త చెప్పవలసిన అవసరత ఉన్నదని మనవి చేస్తూ ఉన్నాను ప్రియులారా. అది తర్వాత మూడవది ఏంటంటే హృదయములో నుండి వచ్చే పిలుపు, పరిశుద్ధాత్మని పిలుపు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16 వచనము, ఇదిగో సువార్త ప్రకటించవలసిన భారం నా మీద మోపడి ఉన్నది, అయ్యో నేను సువార్త ప్రకటించని యెడల నాకు శ్రమ, ఇది నేను ఇష్టపడి చేసినట్లయితే నాకు జీతం దొరుకుతుంది, గృహ నిర్వాహకత్వం నాకు అప్పగించబడింది అన్నాడు. అంటే ఇంటిలో ఉన్నవాడు ఇంటి పని చేసినట్లుగా దేవునిలో ఉన్నవాడు దేవుని పని చేయాలి, రక్షణలో ఉన్నవాడు రక్షణ గురించిన విషయాలు చెప్పాలి. అలాగ చెప్తే నాకు జీతం, చెప్పకపోతే నాకు శ్రమ. చాలామంది ఏమనుకుంటున్నారంటే సువార్త చెప్తే శ్రమలు వస్తాయేమో అనుకుంటున్నారు. సువార్త చెప్పకపోతేనే శ్రమలు వస్తాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 11వ అధ్యాయం 26 వచనములో, ఇదిగో మీరు నా శరీరం తిని నా రక్తం త్రాగునప్పుడల్లా నా మరణమును మీరు ప్రచురించండి నా రాకడ వరకు అన్నాడు. మన పోకడ వరకు కానీ దేవుని రాకడ వరకు కానీ మనము దేవుని యొక్క సువార్తను, దయగల వార్త, ప్రేమగల వార్త, రక్షణ వార్త ప్రజలకు తెలియజేయాలని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రియులారా, మనందరము కూడా హృదయములో నుంచి పిలుపు, హృదయములో మనస్సాక్షి, పరిశుద్ధాత్మ దేవుడు తన సంఘమును కట్టిన పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాలు రాయించిన ఆ పరిశుద్ధాత్ముడు హృదయములో నుంచి చెప్తున్నాడు, అయ్యో నేను సువార్త ప్రకటించిన యెడల నాకు శ్రమ, నాకు శ్రమ అన్నాడు. కనుక హృదయములో నుండి వచ్చిన పిలుపుకు మనం లోబడాలి, లోబడి మనము సువార్త చెప్పాలి. చివరిగా నాలుగవది బయట నుంచి వచ్చే పిలుపు. బయట నుంచి ఏమని పిలుపు అంటే, మాసిదోనియా నుండి ఆ ప్రజలు వచ్చి ప్రజలు పిలుస్తూ ఉన్నారంట, మాసిదోనియాకు రండి, మాసిదోనియాకు వచ్చి మాకు సువార్త చెప్పండి అని ప్రజలు పిలుస్తున్నట్టుగా పౌలుకు దర్శనం కలిగింది. ఆ దర్శనమునకు లోబడి మాసిదోనియాకి వెళ్ళి ఆయన సువార్త చెప్పినాడు. అంటే బయట ఉన్న ప్రజలు కూడా ఆ ప్రభువును వెళ్ళి తెలుసుకున్నారు, వాళ్ళు ఒక మాట మాకు చెప్తే బాగుండు అని పక్కింటిలు అనుకుంటున్నారు, ఎదురింటిలు అనుకుంటున్నారు, ఇప్పకింటిలు అనుకుంటున్నారు. పెళ్లిలో బంధువులంతా కూడా నువ్వు పెళ్లిలో కలుస్తావు, ఎంతోమంది బంధువులు కలుస్తారు, వారికి కూడా నువ్వు సువార్త చెప్పాలి, నామకార్థ క్రైస్తవులకు చెప్పాలి. అలాగనే ప్రతి మానవులకు కూడా ఫంక్షన్లో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, కుటుంబంలో కానీ, ప్రతి స్థలంలో కూడా మనము సువార్త మాకు చెప్పండి, సువార్త మీరు విన్న విషయాలు మాకు చెప్పండి, మీరు ఎట్లా మారినారో మాకు చెప్పండి, మీ కథన చెప్పండి, యేసు కథన చెప్పండి అని అందరూ అడుగుతున్నారు. కనుక మనం ఏం చేయాలి? మన కథన చెప్పాలి, యేసు కథన మనం చెప్పాలి. కనుక ప్రియులారా, కనుక ప్రతి ఒక్కరి ఈ విషయాన్ని గమనించి మనం సువార్త చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. దేవుడు నిన్ను ప్రేమించి నీకు రక్షణ ఇచ్చినాడు కనుక నీవు కూడా ఇంకొకరికి రక్షణ ఇవ్వాలని దేవుని కోరిక. దేవుడు నిన్ను ప్రేమించి ఒకరి సాక్ష్యం ద్వారా నువ్వు రక్షించబడినావు, నీ సాక్ష్యం ద్వారా ఇంకొకరు రక్షించబడాలని దేవుని కోరిక. అందుకే మనం సువార్త చెప్పాలి. కనుక ఈరోజు మన అంశం ఏంటంటే, సువార్త ఎవరికి చెప్పాలి, ఏమి చెప్పాలి, ఎందుకు చెప్పాలి. సువార్త ఎవరికి చెప్పాలి అంటే, ఒకటి నీలో నా యొక్క నీ ఇంట్లో ఉన్న వారికి చెప్పాలి, నీ వీధిలో ఉన్న వారికి చెప్పాలి, నీ సంఘానికి నూతనంగా వచ్చిన వారికి చెప్పాలి, నీ సమాజంలో ఉన్న వారికి ఎవరికైనా సరే వారికి సువార్త చెప్పాలి. ఏమి చెప్పాలి అంటే నీ కథన్న చెప్పాలి, యేసు కథన్న చెప్పాలి. మూడవది ఎందుకు చెప్పాలి అంటే పరలోకములో ఉన్న దేవుడు చెప్తున్నాడు సువార్త చెప్పండి అని. రెండవది పాతాళంలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు సువార్త చెప్పమని. మూడవది హృదయంలో ఉన్న మనస్సాక్షి చెప్తుంది నువ్వు సువార్త చెప్పమని. నాలుగవదిగా బయట ఉన్న ప్రజలు కూడా ఆశిస్తున్నారు సువార్త చెప్తే వినాలని. చాలామంది అందుకయ్యా ఇదిగో మాకు నూనె తీసుకొచ్చి ఇస్తారా, ఇదిగో మా కానుక తీసుకుపోయి దేవునికి ఇస్తారా, ఇదిగో మీరు కూడా ఏదన్నా ఉంటే మా ఇంటికి రండి. వాళ్ళు కూడా ఎంతో ఆశపడుతున్నారు కొంతమంది సువార్త మాకు చెప్పాలని. వాళ్ళు ఆశపడుతున్న దాన్ని బట్టి మనం సువార్త చెప్పాలి. మనం రక్షించబడింది రక్షించడానికే, మన సాక్ష్యం ఒకరి ద్వారా చెప్పించబడింది నీ సాక్ష్యం కూడా చెప్పడానికే, నువ్వు బాగుపడింది ఇంకొకరిని బాగు చేయడానికే. గనక మనందరం కూడా అలాగా సువార్త ఎందుకు చెప్పాలో తెలుసుకున్నాం, ఏం చెప్పాలో తెలుసుకున్నాం, ఎవరికి చెప్పాలో తెలుసుకున్నాం. గనక తెలుసుకున్న మనము సువార్త చెప్పి ధన్యులమై మన జన్మను సార్థకం చేసుకుందాము గాక. అలాగా సువార్త చెప్పినటువంటి నీవు నేను మనమందరం కూడా వారిను సువార్త చెప్పిన తర్వాత మనం ఏం చేయాలి అంటే వారిని ఒక కేర్సెలకు తీసుకెళ్ళి అప్పగించడము, వారిని బాధ్యతగా కేర్సెలుగా నడిపించడం అనేది మంచిది. ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డకు పాలు, తల్లి సహవాసం ఎంత అవసరమో కేర్సెల సహవాసం కానీ సంఘ సహవాసం కానీ వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయడం, పిల్లలకు గాలి లేదంటే వాళ్ళకు నీరు అంటే ప్రార్థన, తర్వాత పాలు అంటే వాక్యం, అలాగే కుటుంబం అంటే సంఘం, కేర్సెలు కానీ వాళ్ళకి అప్పగించి వాళ్ళ ప్రభులు ఉండి వాళ్ళని పోషించినట్లయితే వాళ్ళు బాగుపడి వాళ్ళ జన్మ ధన్యం చేసుకుంటారు. అటువంటి కృప దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు స్తోత్రాలు. చెప్పడిన వాక్యం బిడ్డలు విన్నారు, విన్న వాక్యం అందరి హృదయాలు ఫలింపచేయండి. ఈరోజు అంశము సువార్త ఎవరికి చెప్పాలి, ఏమి చెప్పాలి, ఎందుకు చెప్పాలి అనే సత్యాలు మాకు తెలియజేసినందుకై స్తోత్రాలు. ఎవరికి చెప్పాలనో మాకు తెలియజేసినారు, ఏమి చెప్పాలనో తెలియజేసినారు, ఎందుకు చెప్పాలనో కూడా తెలియజేసినారు. వాళ్ళు రక్షించబడిన తర్వాత మేము వారి కోసం ఏం చేయాలో కూడా మాకు తెలియజేసినారు. కనుక ఈ విషయాలన్నీ విన్న నేను మేమందరం కూడా అలాగే చెప్పి మా జన్మ ధన్యం చేసుకుని నీ కృపాత్రులు అవడానికి భాగ్యముదని ప్రసాదించమని, చెప్పడిన మాటలు బిడ్డల హృదయాల్లో ఫలింపజేయమని, నాయనా నీ సన్నిధిలో prarthana tv వారిని దీవించమని, అలాగే సకల ప్రజలను రక్షింపజేయండి. రక్షించబడిన వారందరూ కూడా తండ్రి సువార్త వారి ఇంట్లో ఉన్న వారికి చెప్పడానికి, వారి కథన చెప్పడానికి, నీ కథన చెప్పడానికి, నాయన ఎందుకు చెప్పాలో తెలుసుకుని భారభరితమైన హృదయం కలిగి నీ ప్రేమను చెప్పడానికి భాగ్యం దయచేయమని యేసు ప్రభునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి దివ్యమైన కృపాక్షేమాలు అందరికీ సదా తోడైననుగాక, ఆమేన్. ప్రియులారా, ఈ దుఃఖ దినాలు, లెంటు దినాలని చెప్తున్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపం చేస్తున్నాను. దేవుని యొక్క ప్రేమను చెప్పడమే సిగురించుట. లెంట్ అంటే సిగురించుట. ఒకరిలో ఉన్న విశ్వాసాన్ని సిగురింపజేసి వాళ్ళు దేవుని రాజ్యం చేరాలంటే మనందరము సువార్త చెప్పాలి. అటువంటి భాగ్యం దేవుడు అందరికీ సహాయం చేయనుగాక. అందరికీ వందనాలు. God bless you.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.